ఈ భారతదేశానికి శాంతియుత పోరాటాల ద్వారా భారతదేశాన్నంతా స్వతంత్ర పోరాటంలో కార్యోన్ముఖులను చేసి ఒక శాంతి మార్గంలో ఈ దేశానికి స్వతంత్ర సాధనలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి మహనీయులు జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ గౌరవనీయులు అజీజ్ గారి ఆధ్వర్యంలో ఆ మహనీయునికి స్మరించుకుంటూ నివాళులర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశం కాదు, ప్రపంచం అంతా ఏ విధంగా అయితే సమస్యలపై ఒక శాంతి మార్గంలో పోరాటానికి ఒక మార్గదర్శకుడిగా, ఓ దిక్సూచిగా మహాత్మా గాంధీ గారిని చర్చించుకునేటువంటి పరిస్థితి. ఈనాడు ఉన్నటువంటి సమాచార సాధనాలు, మీడియా లేనటువంటి రోజులు, ప్రజలని ఒక్క పిలుపుతో భారతదేశం అంతా కదిలించే అత్యంత శక్తిమంతుడిగా గాంధీజీ గురించి చెప్తూ ఉంటారు. ఆయన లేఖల ద్వారా, ఆయన యొక్క సమావేశాలలో ఆయన చేసేటువంటి సూచనలు కానీ, ప్రసంగాలు కానీ ప్రతి ఒక్కరిని ఎంతో ఉత్తేజభరితంగా స్వతంత్ర పోరాటంలో కార్యోన్ముఖులను చేసింది. అటువంటి మహనీయుని ఈనాడు ప్రపంచం అంతా ఓ మార్గదర్శకుడిగా చూసుకుంటున్నారు. వారి జయంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క పోరాటాలు, వారి యొక్క ఆశయాలు, ఆయన ఏ విధంగా ఈ భారతదేశాన్ని ఉన్నతంగా ఉండాలని కోరుకున్నాడో ఆ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ వారిని స్మరించుకొని ఆశయ సాధనకు కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.